N today news కి స్వాగతం.
ఈరోజు ఈ మెగా PTM 3.0 కార్యక్రమం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోలవరంలో చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. అందుకు సహకరించినటువంటి మా పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్ వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం వాళ్ళ పిల్లల యొక్క పురోభివృద్ధిని ఎలా ఉందో తెలుసుకొని విద్యార్థుల యొక్క ప్రగతిని మా టీచర్స్ నుండి తెలుసుకున్నారు. మరి అలాగే వారి యొక్క సూచనలు కూడా ఇచ్చి ఉన్నారు, వాటిని కూడా మేము తీసుకుంటాం. అలాగే ఈ కార్యక్రమంలో మన చాట్రాయి పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఆ విద్యార్థులకి తల్లిదండ్రులకి కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అవగాహన మరియు సోషల్ మీడియా యొక్క దుష్ప్రభావాలు, అలాగే విద్యార్థులు ఉన్నటువంటి క్రమశిక్షణ వీటన్నిటి గురించి పోక్సో యాక్ట్ గురించి కూడా చక్కగా వివరించి ఉన్నారు. వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మీడియా వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి కృషి చేశారు. అలాగే మనకి హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడికి విచ్చేశారు. వారందరూ కూడా సకాలంలో ప్రతి వారం కూడా మాకు పాఠశాలకు విచ్చేసి పిల్లలకి ఐరన్ టాబ్లెట్స్ ఇస్తూ ఉన్నారు. వారి యొక్క సేవలు అమూల్యమైనవి. ఈ సందర్భంగా వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఉమెన్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ వచ్చే తల్లిదండ్రులందరికీ కూడా ఇంకొక విషయాన్ని ఈ సమావేశం ద్వారా తెలియజేయాలి. అదేంటంటే బాల్య వివాహాలు. ఈ బాల్య వివాహాలు అనేది మన సమాజంలో చాలా చాలా ఉన్నటువంటి అలవాటు. దాన్ని మనం మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరైన వివాహ వయసు రాకుండా విద్యార్థులకి, పిల్లలకి మ్యారేజ్ చేసినటువంటి వాళ్ళకి ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడటంతో పాటు మానసికంగా కూడా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు.
మనం డైలీ స్కూల్కి వస్తుంటాం, ఇంటికి వెళ్తాం, స్కూల్లో ఆడుకుంటూ ఉంటాం, బయట కూడా ఆడుకుంటూ ఉంటాం. ఈ కార్యక్రమంలో మనం చాలామందిని టచ్ చేస్తాం, వేరే వాళ్ళు కూడా మనం టచ్ చేస్తారు, అవునా? మీరు పిల్లలు అది ఆ టచింగ్లు అనేవి ఏది గుడ్డు ఏది బ్యాడు అది చెప్పడానికి నేను కొంచెం ప్రయత్నిస్తాను, అవి డెమో ద్వారా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మన ఇంట్లో అమ్మ నాన్న లేదా తాత మామ వాళ్ళు మన కుటుంబ సభ్యుల వరకు మనల్ని చేరదీశారనుకో, అర్థమవుతుందా? ఇది వరకు గుడ్ టచ్. గట్టిగా చెప్పండి. మన అమ్మ నాన్న, అదే చెప్తున్నాను, మన అమ్మ నాన్న మన కుటుంబ సభ్యులు, మా అమ్మ తాతయ్య అమ్మమ్మ ఉంటారు కదా, వాళ్ళ వరకు చేరదీశారంటే అది గుడ్ టచ్. ఇవి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎలా ఉన్నాయని చెప్పి చిన్న మెమో ద్వారా చూపిస్తాను అందరికీ, చూడండి.
Good touch one. మన ఏదైనా ఈ భుజం మీద అమ్మాయి కానీ అబ్బాయి కానీ గుర్తుపెట్టుకోండి, ఈ భుజాల మీద చేసినప్పుడు ఇప్పుడు మన మాస్టర్లు ఉంటారు, మనం బాగా చదువుకున్నాం నాన్న, ఇంకా నువ్వు బాగా చదువుకోవాలి, ఈ పార్ట్ వరకు చేసినప్పుడు అది మాత్రానికి గుడ్ టచ్. టూ. ఇలా ఇప్పుడు మన సార్లు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరైనా సరే ఇక్కడ వరకు చేసి అప్రిషియేషన్ చేస్తే అది వరకు గుడ్ టచ్. గట్టిగా చెప్పాలి. చేస్తే మూడోది. ఓకే. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు అమ్మ చాలా బాగున్నావు, అమ్మ బాగా చదువుతున్నావు, ఈ వరకు ఇలా అంటే మాత్రానికి అది గుడ్ టచ్. ఏ టచ్? ఈ మూడు వరకు ఎవరైనా సరే మన బాడీని టచ్ చేయొచ్చు. అర్థమవుతుందా? ఇప్పుడు చిన్నపిల్లలు మీకు తెలుసు కాబట్టి మన శరీరాన్ని మన అనుమతి లేకుండా ఎవరూ తాకరాదు. అర్థమవుతుందా? మన శరీరాన్ని మన అనుమతి లేకుండా ఎవరూ తాకరాదు. మన శరీరంలో కొన్ని భాగాలు ఉన్నాయి, ఆ భాగాలు ఎవరూ తాకకూడదు. మన పేరెంట్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళు మన అల్లా పల్లా చూసుకుంటారు, స్నానం చేస్తారు కదా, వాళ్ళు ముట్టుకోవచ్చు. లేదా మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చెకింగ్ పర్పస్ మన తల్లిదండ్రుల పర్యవేక్షణలో డాక్టర్స్ మేడం వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయొచ్చు. తర్వాత ఇంకెవరు టచ్ చేసినా సరే వద్దనే చెప్పండి. మన పర్మిషన్ లేకుండా, మన అనుమతి లేకుండా మన శరీర భాగాలు పట్టుకోవడానికి ఎవరు పట్టుకోకూడదు. అవి ఏ అయితే బ్యాడ్ పార్ట్స్ ఉన్నాయో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. రెండోసారి ఇవి మన లేడీస్కి జెంట్స్కి ఇది ఉంది కదా, ఎవరైనా సరే చిన్నపిల్లలు 18 సంవత్సరాల లోపు ఈ లిప్స్ మన పేరెంట్స్ కాకుండా ఎవరు పట్టుకున్నా సరే అది బ్యాడ్ టచ్చే. రెండు, మన ఛాతీ భాగం, అర్థమవుతుందా? ఇక్కడ బయట వ్యక్తులు కానీ ఎవరైనా సరే ఇంటి పక్కన కానీ ఇంటి ముందైనా ఇంటి వెనకాలైనా సరే మన పేరెంట్స్ కానప్పుడు ఎవరు పట్టుకున్నా సరే అది బ్యాడ్ టచ్చే. మూడు, ప్రైవేట్ పార్ట్స్ అంటే పొట్ట కింద, అర్థమవుతుందా? పొట్ట కింద అక్కడ ఎవరు టచ్ చేసినా సరే అది బ్యాడ్ టచ్చే. అది ఎవరైనా సరే మన పేరెంట్స్ కాకుండా బయట వ్యక్తులు ఎవరైనా ఇంటి ముందు, ఇంటి పక్కన, బాబాయ్, మామయ్య ఇలా ఎవరు పట్టుకున్నా సరే అది బ్యాడ్ టచ్చే. రెండు కాళ్ళ మధ్యలో, అర్థమవుతుందా? ఈ రెండు కాళ్ళ మధ్యలో ఇక్కడ పట్టుకున్నా బ్యాడ్ టచ్చే. వెనక వైపు అమ్మాయిలకైనా అబ్బాయిలు కానీ చెప్తాను, ఈ పార్ట్లో పట్టుకున్నా అది బ్యాడ్ టచ్చే. ఇప్పుడు డెమో చేస్తారు, చూసి చూపించండి. గట్టిగా అరవండి. ఇదేం టచ్? నెంబర్ 2, 3, 4, 5. పిల్లలు, నేను బ్యాడ్ టచ్ చెప్పాను కదా, బ్యాడ్ టచ్ ఎవరు చేసినా సరే ఒప్పుకోకండి. గట్టిగా అరవండి, గట్టిగా అరవండి. మ్యాక్సిమం వాళ్ళ దగ్గర నుంచి రావడానికి ప్రయత్నం చేయండి. అర్థమైంది కదా? మీకు బ్యాడ్ టచ్ అయినా చెప్పినా ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎవరన్నా బయట వ్యక్తులు చాక్లెట్ ఇచ్చినా, బిస్కెట్ ఇచ్చినా, పెన్ను పెన్సిల్ ఏది ఇచ్చినా సరే, ఏది ఇచ్చి మిమ్మల్ని టచ్ చేయడం చూసినా ముందు గట్టిగా అరవండి. అక్కడ నుంచి మ్యాక్సిమం వచ్చేయడానికి ప్రయత్నం చేయండి. లేని పక్షంలో సార్లు చెప్పండి.
అర్థమవుతుందా? మీ టీచర్ చెప్పండి. ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రుల కన్నా టీచర్లతోనే ఎక్కువ స్పెండ్ టైం చేస్తాం. అర్థమవుతుందా? ఎక్కువ టైం స్పెండ్ చేసేది టీచర్లతోనే. టీచర్ చెప్పండి. టీచర్లు చెప్పే వాతావరణం లేదు, ఈ స్కూల్లోనే అలా జరుగుతుంది, స్కూల్ పక్కన వ్యక్తులు అలా చేస్తున్నారు. సో వెళ్ళి అమ్మకి చెప్పండి, నాన్నకి చెప్పండి. అర్థమవుతుందా? ఎవరు చెప్పాలి? అమ్మకి కానీ నాన్న కానీ చెప్పండి. స్కూల్లో జరిగిన ప్రతి విషయం అమ్మకి నాన్నకి చెప్పండి. మీకు స్కూల్లో ఇబ్బంది కలుగుతుందా? టీచర్ చెప్పండి. చదువు ఒకటే కాదు, మన అవేర్నెస్ పెంచుకోవాలి. అర్థమవుతుందా? ముఖ్యంగా పేరెంట్స్ అమ్మ, పర్సనల్గా మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మన పిల్లలు స్కూల్కి వెళ్ళారా, చదువుకున్నారా, మార్క్స్ బాగా వస్తున్నాయని ఒకసారి పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఆయన కూర్చోబెట్టి ఏమన్నా ఇబ్బంది కలిగిందా, తల్లి ఏదన్నా ఇబ్బంది కలిగిందా, స్కూల్లో అంతా బాగానే ఉందా, నువ్వు ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావా, అర్థమవుతుందా? సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక్కసారి అడగండి. ఎందుకంటే పిల్లలు ఎవరికి చెప్పుకోలేరు, వాళ్ళు మనం చేరదీస్తేనే వాళ్ళు చెప్పుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా పేరెంట్స్, మీరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి అడగండి, మీ స్కూల్లో ఏదైనా ఇబ్బంది కలిగిందా, మీరు చెప్పుకునే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా. అలాగే పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత ఫోన్ చూస్తూ ఉంటారు. ఫోన్లో ఏం చూస్తున్నారు ఒకసారి గమనించండి. ఫోన్లో మంచి ఉంది, చెడు ఉంది. ఫోన్లో ఏం చూస్తున్నారు? ఒకవేళ ఫోన్లో మీకు చూడటం రాకపోతే తెలిసిన వాళ్ళతో చూడండి, మా అమ్మాయి అబ్బాయి ఫోన్లో ఏం చేస్తుంది, ఆ సోషల్ మీడియాలో ఫోటోలు ఏమైనా పెడుతుందా, దాని గురించి ముందే మీరు ఇంట్లోనే కేర్ తీసుకోవాలి. ఇది అంటారు కదా, మొక్క వంగందే మానవ వంగుద్దా అని. సో ముందే మీరు అలా కేర్ తీసుకుంటే భవిష్యత్తులో వాళ్ళు నాశనం అవ్వకుండా చూసుకోవచ్చు. ప్రస్తుతం పోక్సో కేసు అని మీ ఐడియా ఉందా? చిన్నపిల్లలు, 18 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు అలాగా మోసపోయి ఆ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసి వాళ్ళు చెప్పే మోసపూరిత మాటలు విని మోసపోయి తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ముందు మన నుంచే ఉండాలి. ఎలాగో టీచర్లు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. సో ఇంటి దగ్గర పేరెంట్స్ మీరు కూడా చేయండి. మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఫోన్లో ఏం చేస్తుంది, ఏం చూస్తుంది, ఏం మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది. సో అవి ముందుగా మనం చేసుకుంటే ముందు ముందు ఇలాంటివి జరగకుండా చూసుకోవచ్చు. Okay, thank you all.